చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అని అట్లంది ఇది. అంటే మా చెల్లి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అనేది ఎంత హాస్యాస్పదమో, ఈరోజు అమరావతికి మళ్ళీ ప్రధానమంత్రి వచ్చి మళ్ళా ఫౌండేషన్ స్టోన్ వేయడము అంత హాస్యాస్పదమని నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడుండే స్టోన్, ఆ ప్రైస్ పోయిన ప్రధానమంత్రి స్టోను అది తీసేసి మళ్ళీ స్టోన్ పెడుతున్నారా, లేదంటే ఆ స్టోన్కే రంగేసి దాన్నే రిబ్బన్ క్లాత్ కట్టి తీస్తున్నారా, అది కూడా క్లారిటీ ఇవ్వాలి. ఆ రాయి ఖర్చు కూడా ఎందుకు అనుకోండి. ఈరోజు 5 లక్షల మందిని గ్యాదర్ చేయడానికి పొదుపు మహిళలకు పెట్టారు. మీరు రాకుంటే మీకు పథకాలు కట్ చేస్తామని మొత్తం అధికారులకు టార్గెట్లు ఇచ్చినారు. దాదాపు 6,000 బస్సులు ప్రభుత్వం బస్సులు పెట్టారు. ఎవరు నాయన సొమ్ము? 6,000 బస్సులు అంటే కోట్లు ఖర్చు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఖజానా నుంచి ఖర్చు పెడితే మాకేం అభ్యంతరం లేదు. మేము ఆ రోజు సిద్ధం సభలు చేసినాం, గవర్నమెంట్ బస్సులు వాడుకోలేదు. ఒకవేళ ఆర్టీసీ బస్సులు వాడుకుంటే దానిలో డబ్బులు కట్టాం. మామూలు పెళ్లి బస్సుకు ఎట్లా డబ్బులు కడతారో మేము కట్టాం.